నమస్తే అండి, నా పేరు మోహన్ మురళి. నేను ఒక ప్రొఫెసర్ని, సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్ని. వాషింగ్టన్ డీసీ పరిసర ప్రాంతాల్లో ఉంటాను. ఇది ఒక ప్రమోషన్ వీడియో. వెయిట్, ఒకే ఒక్క నిమిషం వ్యవధి ఇవ్వండి. నేను ఒక ఛానల్ క్రియేట్ చేశాను, మోహన మురళి డాష్ వి. అందులో నేను అన్నా ఇది అమెరికా అన్న పేరుతో కొన్ని వీడియోలు పెడుతూ ఉంటాను. అదొక వేదిక. రెండు వేల పదహారులో అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళు త్రీ హండ్రెడ్ ట్వంటీ థౌజండ్. అదే రెండు వేల ఇరవై నాలుగు అంచనాల ప్రకారం one point two three million, అంటే పన్నెండు లక్షల మంది. కొంచెం అటు ఇటు తారుమారుకున్నదంటే ఒక పది లక్షల మంది అనుకుందాం, one million people. We are a force you do not recognize. I do. At least I think I do. ఈ అమెరికాలో ఉండే తెలుగు వాళ్ళ కోసం నేను ఒక వేదికను కల్పించాను. దాని పేరు నా పేరే ఉంది, మోహన మురళి, మోహన మురళి డాష్ వి. అందులో ఒక కార్యక్రమం నేను నిర్వహిస్తాను, అన్నా ఇది అమెరికా అంటూ లైవ్ షోస్ అలాగే కొన్ని వీడియోస్ పెడుతూ ఉంటాను. ఆ వేదికలో పాల్గొనమని మిమ్మల్ని అడగడం కోసమే ఈ ప్రమోషన్ వీడియో. అక్కడికి రండి, మాట్లాడుకుందాం, వాదిద్దాం, హద్దుల్లో ఉంటూ పోట్లాడుకుందాం. ఇవి చేస్తూనే మన తెలుగువారికి కొంత పవర్ ఉందని నిరూపిద్దాం.